చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా అయితే చూడడం జరిగింది భయ్య. సినిమా పేరు వచ్చి ఉసిరే. సినిమా మామూలుగా లేదు, ఒక న్యాచురల్ న్యాచురల్ చాలా న్యాచురల్ గా ఉంది మూవీ మాత్రం. ఆ ప్రతి ఒక్కరికి నచ్చితే ఈ మూవీ. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ స్టోరీ అండి. స్టోరీ ఎలా ఉందంటే నిజంగా ఈ జనరేషన్ తగ్గట్టు ఇప్పుడు ఉన్న యూత్ కి చాలా దగ్గరగా ఉంది ఈ సినిమా. నిజంగా అమ్మాయిలు ప్రేమ ఎలా మోసం చేస్తున్నారు, ఏం చూపించి ఆశ చూపించి ఎలా ఆ అబ్బాయిని ఎలా మోసం చేస్తున్నారు అనేది ఒక అద్భుతమైన కాన్సెప్ట్ చూపించారు. నిజంగా డైరెక్టర్ నవీన్ గారి గురించి అయితే ఒకటే ఒక మాట సార్, నిజంగా అంటే చాలా సినిమాలు వస్తాయండి. ఇప్పుడు మనకు జనరేషన్ తగ్గట్టు ఏంటంటే జనరేషన్ తగ్గట్టు సినిమాలు వేరుంటాయి, లవ్ కి సంబంధించి వేరే సినిమాలు ఉంటాయి, ఒక ఎమోషనల్ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్లు ఉంటాయి. కానీ ఈ ఇందులో మాత్రం ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అంటే ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోతుంది. అంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా సూపర్ గా తీయడం అయితే జరిగింది. ఈ సినిమా చాలా బాగుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తే మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి సంబంధించి ఇంకోటి మెయిన్ గా చెప్పుకోవాలంటే రాశి గారు కానీ అలాగే హీరో హీరోయిన్ గారు కానీ మంచిగా ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అంటే చూస్తుంటే మన లైఫ్ లో నిజంగా జరిగిన సిచ్యువేషన్లు అన్నట్టుగా అనిపిస్తుంది. అలాగే ఇంకా మెయిన్ చెప్పుకోవాలంటే ప్రొడ్యూసర్ గారి గురించి నిజంగా రాధాకృష్ణ గారు మీరు ఎక్సలెంట్ అండి. నిజంగా ఇలాంటి సినిమాలు ఒక మంచి అంటే సొసైటీకి ఉపయోగపడే సినిమాలు తీయడానికి ఆ సినిమాలకి మీరు ప్రొడ్యూసింగ్ చేయడం చాలా మంచి సినిమా. అలాగే మీరు చేసిన ప్రొడ్యూసింగ్ చేసిన ఈ సినిమాకి మాత్రం ప్రతి రూపాయి కూడా వసూలు చేస్తుంది. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారికి thanks చెప్పుకోవాలంటే ఇలాంటి సినిమాలు ఏంటంటే యూత్కి ఇలాంటి మెసేజ్ చాలా అవసరం అండి. ప్రతి సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, నేను బాగా ఎంజాయ్ చేస్తాను. అంటే ఒకసారి ఒక సినిమా చూసినప్పుడు ప్రతి ఒక్కరు అంటే ఏంటంటే పది మందికి చెప్పే విధంగా ఉండాలి సినిమా. ఏ సినిమా చూసినా అంతకు మించి ఉందన్నమాట ఈ సినిమా. అంటే ఏదో సినిమా చూసినామా వచ్చినామా అయిపోయింది అన్నట్టు కాకుండా ఒక సినిమాకి ఒక మెసేజ్, ఒక కాన్సెప్ట్, ఒక కథ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి సినిమాలు ఖచ్చితంగా ఆడియన్స్ ఆదరిస్తారు. ఖచ్చితంగా మరీ మరీ చెప్తున్నా, ఫ్యామిలీతో వచ్చి చూడండి. ఒక ఫ్యామిలీ అనే కాదు, యూత్ మాత్రం బాగా కనెక్ట్ అయిపోతుంది. ఆ, చాలా మంచి సినిమా భయ్యా, చాలా బాగుంది.
హాయ్ అండి, ఇప్పుడే ఉసిరే సినిమా చూసి వస్తున్నాము. నిజంగా నవీన్ గోపాల్ గారు ఎక్సలెంట్ మూవీ అండి. నిజంగా ఈ వారం రిలీజ్ అయిన సినిమాల్లో నిజంగా Usurae cinema best of the ఫిల్మ్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక తల్లి ప్రేమ, మొత్తం నిజంగా ఫ్యామిలీ. అసలు సినిమా ఎలా ఉందంటే ఇప్పుడు బయట జరిగే సంఘటనలు చూసే వార్తలు నిజంగా కళ్ళ కట్టినట్టు ఒక ఊర్లో జరిగిన ఒక యథార్థ ఘటన సందర్భంగా తీసుకున్న ఒక సినిమా ఉసిరే అనమాట. అలాగే లేడీస్ని కూడా అంటే మనం చాలా సినిమాలు చూస్తాం, లేడీస్ నమ్మొద్దు అది ఇది అంటారు. ఇందులో కూడా ఆ టైప్లో చూపించిన మనకు అర్థం అయ్యేలాగా తీశారు. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఆ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసింగ్ కానీ రాధాకృష్ణ గారు కానీ సూపర్ అబ్బా. ఈ రోజుల్లో ఇలాంటి మంచి ప్రేమ కథా చిత్రం తీయాలంటే చాలా గట్స్ ఉండాలండి. సినిమా అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఫ్యామిలీస్ అండ్ లవర్స్ అయితే ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. మేమైతే మా ఫ్రెండ్స్తో వచ్చాము, చాలా ఎంజాయ్ చేసాము సినిమా. అలాగే హీరోయిన్ జనని గారండి, నిజంగా ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్ అండి. రాశి గారు అసలు అప్పట్లో హీరోయిన్, తర్వాత ఏమో మాస్ క్యారెక్టర్లు చేసి నిజంలో ఇప్పుడు ఒక తల్లి పాత్రలో చేశారు. సూపర్ అబ్బా, సినిమా అంతా కూడా ఎక్సలెంట్. చూసినంతసేపు కూడా చాలా నిజంగా ఏదో మనకే జరిగిందేమో స్టోరీ అంటే అనిపించింది. Don't miss Usurae.
అన్న, ఇప్పుడే చూశాను ఉసిరే సినిమా. సినిమా అయితే బ్లాక్ బాస్టర్ అనమాట. చాలా బాగా అనిపించింది. ఒక న్యాచురల్ స్టోరీలా ఉంది. ఈ సినిమా చూసినప్పటి కానించి మన రియల్ లైఫ్లో జరిగిన చాలా విషయాలు అయితే మనకు గుర్తొస్తాయి అనమాట. ముఖ్యంగా లవర్స్ ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి. చాలా బాగుంది. ఆ సాంగ్స్ కానీ, ఆ లవ్ స్టోరీ, హీరో హీరోయిన్ మధ్య వచ్చే సీన్స్ కానీ మనకి మన ఫ్రెండ్స్లో జరిగిన స్టోరీ లాగే అనిపిస్తుంది. అలాగే ఈ సినిమాలో సాంగ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే డిఓపి వర్క్ చాలా అంటే మంచిగా అనిపిస్తుంది. ఆ ఫ్రేమ్స్ కానీ, ఆ సీన్స్ తీసిన విధానం కానీ చాలా బాగుంది. మెయిన్ డైరెక్టర్ గారు నవీన్ గారు ఈ స్టోరీని రాసుకున్నది ట్రూగా ఇన్స్పైర్ అయ్యి రాసుకున్నారు. అలాగే తీయటం కూడా అందరికి అర్థమయ్యేలాగా తీసి ఒక మంచి సినిమాని జనాలకి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలాగే ప్రొడ్యూసర్ గారు రాధాకృష్ణ గారు, మీరు సూపర్ సార్. ఒక మంచి సినిమాని ఆడియన్స్కి అందించాలని డబ్బు మొత్తం పెట్టి ఈ సినిమా తీశారు. చాలా మంచి ప్రోడక్ట్ ఇచ్చారు. సో ఈ సినిమా అయితే మీకు బ్లాక్ బాస్టర్, మంచి కలెక్షన్స్ అయితే వస్తాయన్నమాట. ఈ సినిమాలో చేసిన హీరోయిన్ జనని గారు కానీ చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేసింది తనైతే. తన యాక్టింగ్ స్కిల్స్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ. అలాగే రాశి గారు ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి స్క్రీన్కి దూరంగా అయినా కానీ ఈ సినిమాతో ఒక మదర్ క్యారెక్టర్లో చించేసింది అనమాట యాక్టింగ్. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఒక మంచి సినిమా, ఓ చిన్న సినిమా పెద్ద సినిమా అని కాకుండా ఒక మంచి సినిమా, ఉసిరే సినిమా. థియేటర్కి వెళ్ళి చూడండి. Thank you so much.
భయ్య ఉసిరే చాలా మంచి ఎక్స్పీరియన్స్ థియేటర్లో చూస్తే. ఈ సినిమా చాలామందికి చాలా విధాలుగా అర్థమవుతుంది. కొందరికి లవ్ స్టోరీ గాను, లేకుంటే ఇంకొందరికి తల్లి ప్రేమలాగాను, లేకుంటే పరువు, ఇలా చాలా కోణాల్లో తీశారు సినిమా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ట్రూ స్టోరీస్ బేస్ చేసుకునే రాశాను ఈ స్టోరీ అని చెప్పడం కూడా విన్నా నేను. బట్ ఇవి రెగ్యులర్గా ఈ మధ్య జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని తీశారు అని అయితే అనిపించింది. రియల్గా నేనైతే కొన్ని సీన్స్ ఎగ్జాక్ట్గా ఇలా జరగడం కూడా చూశాను. ఎందుకంటే ప్రేమించిన అమ్మాయి చాలా గాఢంగా ప్రేమిస్తాం, వదులుకోలేం, వేరే వాళ్ళని చూడలేం. ఆ అమ్మాయికి పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా ఆ అమ్మాయి వైపే మనం చూడడం, ఇలా చాలా చాలా సీన్స్ నేచురల్గా సింక్ అయ్యేలాగా థియేటర్లో ఉంటాయి. థియేటర్కి వెళ్ళిన ప్రతి ఒక్కడు ఆ ప్రేమించే విధానానికి పడిపోతారు. హీరో ప్రేమించే విధానానికి చాలా అంటే చాలా ట్రూగా అనిపిస్తుంది. లవ్ చేస్తే ఇలాగే చెయ్యాలి అనే దానికి ఒక చిన్న ట్రేడ్ మార్క్లా క్రియేట్ చేశాడు తనైతే. చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో ఉన్న సాంగ్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సాడ్ బీజిఎమ్స్ ఉంటాయి బాయ్, నిద్రపోయినా కళ్ళ గుచ్చలా ఉన్నాయి, అంత అంత మంచిగా అనిపిస్తుంది అసలు. చాలా బాగా అనిపించింది. సో రాశి గారి యాక్టింగ్ కానీ, హీరోయిన్ గారు, హీరో క్యారెక్టర్, కొన్ని డైలాగ్స్ అయితే అసలు చాలా పర్ఫెక్ట్ డెలివరీలు ఉంటాయి. సో థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.
అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇద్దరు మోసం చేసేవాళ్ళే. కానీ అమ్మాయిలు, నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను, ఈ మధ్య ఈ ఉన్న జనరేషన్లో అమ్మాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని కూడా బాగా కళ్ళకు కట్టినట్టు చూపించారు ఈ సినిమాలో. మంచి కంటెంట్ భయ్య. రాశి గారిని అయితే చాలా రోజుల తర్వాత ఈ సినిమాలో చూడడం జరిగింది. చాలా చాలా బ- ఆమె ఏ క్యారెక్టర్ చేసినా బాగా ఇన్వాల్వ్ చేస్తారు. తల్లి క్యారెక్టర్ అయినా, అత్త క్యారెక్టర్ అయినా, అక్క క్యారెక్టర్ అయినా, ఏ క్యారెక్టర్ అయినా చాలా బాగా చేస్తుంది రాశి మేడం గారు అయితే. చాలా చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఒక మంచి మదర్ క్యారెక్టర్ చేశారు ఈ సినిమాలో అయితే. హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా న్యాచురల్ గా ఉంది. కొత్త వాళ్ళైనా కూడా చాలా చాలా బాగా చూపించారు. ఎంతో ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా చాలా మూవీలో యాక్ట్ చేశారు. జనని గారి యాక్టింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఆ, నవీన్ గారు ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ తీయాలని, ఈ- ఇప్పుడున్న జనరేషన్ కి యూత్ గా ఇంకా ఇంకా మంచి కంటెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. తప్పకుండా థియేటర్ కి వచ్చి ఫ్యామిలీతో వచ్చి వాచ్ చేయండి. ప్రొడక్షన్ హౌస్ అయితే ఏ మాత్రం తగ్గకుండా బీజం కూడా చాలా చాలా న్యాచురల్ గా తీశారు భయ్య. అందరూ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి ఒక్క క్యారెక్టర్ కి న్యాయం చేశారు.
హాయ్ అండి. ఇప్పుడే 'ఉసురే' మూవీ చూశాను. చాలా అంటే చాలా బావుంది. రాశి గారి క్యారెక్టర్ చాలా బావుంది. తను చాలా మూవీస్‌లలో తీసింది. ఏ క్యారెక్టర్ చేసినా చాలా బావుంటది. ఈ మూవీలో మదర్ క్యారెక్టర్ చేశారు. ఆహ్, ఒక తల్లిగా చాలా బా తీశారు. ఆహ్, హీరోయిన్ గాని, హీరో గారు గాని కొత్త వాళ్ళే కానీ చాలా బా బాగా తీశారు. సాంగ్స్ గానీ హ్మ్, ప్రతి ఒక్కటి చాలా బావుంది. చాలా న్యాచురల్‌గా ఉంది మూవీ. ఇప్పుడు జనరేషన్‌లో జరుగుతున్న దాన్ని బట్టి ఈ మూవీని తీశారు. కండ్లకు గట్టినట్టు చూపిచ్చారు. అమ్మాయిలు ఈ జనరేషన్‌లో ఎలా మోసం చేస్తున్నారు అన్న దాన్ని ఆహ్, చాలా బాగా చూపిస్తారు. ఒక మెసేజ్ ఇచ్చారు. ఆహ్, ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలి. అందరికీ నచ్చుతుంది. చాలా బావుందండి. Thank you.
అన్న ఇప్పుడే చూశానన్న సినిమా, ఉసిరే సినిమా చూశానన్న. ఏముందన్న న్యాచురల్ సినిమా అన్న, లవ్ స్టోరీ మామూలు లేదన్న, పక్క పల్లెటూరు లవ్ స్టోరీ అన్న. చెప్తాను కదన్న, ఈ పె- పె- అమ్మాయిలు లవ్ చేసేటప్పుడు పె- పెద్దలు ఒప్పించుకోకుండా ఏదో ఏదో చేస్తున్నారన్న లవ్. స్వచ్ఛమైన లవ్ స్టోరీ మాత్రం చాలా బాగా చేశారన్న నవీన్ గోపాల్ గారు, నవీన్ గోపాల్ గారు డైరెక్టర్ గారు. ఈ చెప్తున్నాం కదన్నా, ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఎలా ఇబ్బందులు పడుతున్నారు, లవ్వులు చేసి ఇబ్బందులు చేసి నరుక్కోవడం చంపుకోవడం జరుగుతున్నాయన్న. దయచేసి మాత్రం అందుకే అర్థం అవ్వాలని డైరెక్టర్ గారు మాత్రం స్క్రీన్ ప్లే మాత్రం, డైలాగ్స్ మాత్రం, సాంగ్స్ మాత్రం, మ్యూజిక్ మాత్రం ఇరగదీశారన్న. కంటికి కనపడేలాగా ఉం, బాగా చూపించారన్న, మంచిగా చూపించారన్న. మరి రాశి గారి గురించి చెప్పుకుంటే మనం హీరోయిన్ గా చూసాం. అలాగే ఇప్పుడు హీరోయిన్ ప- తల్లి క్యారెక్టర్ చేసింది. ఆ మదర్ మదర్ క్యారెక్టర్ మామూలుగా లేదన్న, మరి చాలా బాగా చూపించారన్న మదర్ క్యారెక్టర్ మాత్రం. ఆ చెప్పుకుంటే హీరో గారి యాక్టింగ్ మాత్రం ఇరగదీశారన్న, ఒక పది సినిమాలు చేసినట్టుగా చూపించారన్న. అలాగే హీరోయిన్ మాత్రం సూపర్ అన్న, హీరోయిన్ మాత్రం మామూలు లేదన్న, హీరోయిన్ మాత్రం. అలాగే చెప్పుకుంటూ పోతే అన్న, ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్లో ఉంటే ఇంటర్వెల్ తర్వాత లాస్ట్ క్లైమాక్స్ ఉంటుంది అన్న, ఇరవై నిమిషాలు ఉంటుంది అన్న క్లైమాక్స్. ఆ క్లైమాక్స్ కోసం అన్న కానీ ఖచ్చితంగా థియేటర్కి రావాలన్న. ఆగస్ట్ ఫస్ట్ రిలీజ్ అయ్యిందన్న రెండు వేల ఇరవై ఐదుని ఉసిరే సినిమా అన్న, మంచి మూవీ అన్న. ఈ వారంలో ఏదన్నా బెస్ట్ మూవీ ఉన్నదంటే ఉసిరే మూవీ అన్న. అందరూ దయచేసి థియేటర్కి వచ్చి చూడాలని, మీరు పది మందికి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భయ్య ఇప్పుడే చూసా భయ్య, ఉసిరే సినిమా మామూలు లేదు భయ్య. డైరెక్టర్ గారు నవీన్ డి గోపాల్ గారు అద్భుతంగా చేశారు భయ్య. హీరోయిన్ అండ్ హీరో గారు కూడా కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంది. కొత్త వాళ్ళు కానీ చాలా అద్భుతంగా చేశారు. టీజే అరుణాచలం అండ్ హీరోయిన్ జనని రాశి గారు, ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో రాశి గారు చాలా అద్భుతంగా నటించారు. అంటే మదర్ క్యారెక్టర్ చేశారు భయ్య. చాలా సినిమాలో మనం హీరోయిన్ గా చూసాం, కానీ ఇందులో ఒక మంచి పవర్ఫుల్ లేడీ రోల్ లో చేశారు. తను అద్భుతంగా అంటే అద్భుతంగా నటించింది. అండ్ చిత్తూరు ఆ స్లాంగ్ అంటే ఆంధ్రప్రదేశ్ తమిళనాడు మధ్యలో క్యారెక్టరైజేషన్ అంటే ఆ పరిసర ప్రాంతాలు తీశారు భయ్య. నిజంగా నేటివిటీ అంటే నిజ జీవితంలో జరిగిన విధంగా మనకు మన పక్కింట్లోనో ఎదురింట్లోనో జ- జరిగినట్టు చూపించారు. ప్ర- అంటే ఆ స్టోరీ పరంగా కానీ ఎక్కడ కూడా బీజిఎం కానీ లైక్ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎక్కడ కూడా తగ్గలేదు. చాలా అద్భుతంగా తీశారు. నేటి సమాజం అంటే యూత్ ఖచ్చితంగా లవర్స్ ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. అంటే హత్యలు అలా జరు- లాస్ట్ ఇరవై నిమిషాలు భయ్య క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది, మామూలుగా ఉండదు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు భయ్య మూవీ. అండ్ ఒక ఒక బాధతో కూడా అంటే అంటే ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు ఆ సినిమా మాత్రం. అసలు వేరే అంటే వేరే రేంజ్ చూస్తారు. క్లైమాక్స్ ఇరవై నిమిషాలు మాత్రం మామూలుగా ఉండదు, ఎవరు ఊహించరు. చాలా అద్భుతంగా తీశారు మూవీ.